హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను సమ్మర్ స్పెషల్ వాటర్ మిలన్తో నేనైతే ఇప్పుడు మీకు ఐస్ చూపిస్తానండి. ఐస్ చేసి అయితే చూపిస్తాను. మనం బయట కొనుక్కొని తింటుంటాం కదండి, అవైతే అంత మంచిది కాదు. మనం ఇంట్లో మంచిగా రెడీ చేసి ఎటువంటి ఫుడ్ కలర్స్ ఏవి వాడుకుంటే అయితే నేను వాటర్ మిలను ఇంకా షుగర్తో ఇప్పుడైతే నేను చేసి చూపిస్తానండి మీకోసం అయితే. ఇదిగోండి, ఒక ప్లేట్తో తీసేసుకున్నానండి. వాటర్ మిలన్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసేసుకున్నాను. షుగర్ను కూడా పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, ఒక 5 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని తీసేసుకున్నాను. మీ ఇష్టం అండి, మీరు షుగర్ తినే బట్టి చూసుకొని షుగర్ని అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇదైతే స్టార్ట్ చేద్దామండి మనం ఐస్ని రెడీ చేయడం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. ఒక మిక్సీ జార్ తీసేసుకుని ముందుగా అయితే షుగర్ని వేసుకుందామండి. నేనైతే ఒక 5 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నాను. ఈ వాటర్ మిలన్ అనేది ఎక్కువ స్వీట్ లేదండి, అందుకోసం అయితే నేను 5 టేబుల్ స్పూన్ వరకు తీసేసుకున్నాను. మీకు వాటర్ మిలన్ స్వీట్గా ఉంటే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటే సరిపోద్దండి. ఇప్పుడైతే ఈ మిక్సీ జార్లో ఈ వాటర్ మిలన్ ఈ పీసెస్ని కూడా వేసేసుకుందాం. కొద్ది కొద్దిగా వేసేసుకోండి. చూడండి, నేనైతే కొద్ది కొద్దిగా వేసి ఇవైతే మిక్సీ పట్టుకుంటానండి. మొత్తం కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొద్దిగా వేసి తీసుకొని గ్రైండ్ చేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ గ్రైండ్ చేసేసుకోవాలండి. కొద్దిగా కూడా వాటర్ కలుపుకోకూడదండి. మనం వాటర్ మిలన్లో ఉన్న ఈ వాటరే సరిపోద్దండి మనకైతే. కొద్దిగా కూడా వాటర్ యాడ్ చేసుకోకూడదండి. ఈ విధంగా కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకొని ఇవైతే ఫిల్టర్ చేసేసుకోవాలండి. చూడండి, ఇవైతే ఫిల్టర్ చేసేసుకుందాం. ఈ విధంగా మొత్తం కూడా వేసేసుకొని ఫిల్టర్ చేసేసుకోవాలి. చూడండి, ఈ గింజలు అనేవి కింద పడకుండా ఈ విధంగా మొత్తం కూడా ఫిల్టర్ చేసుకోవాలండి. మీరు ఈ గింజలు తీసేసుకుంటే ముందుగానే మనం ఫిల్టర్ చేయవలసిన అవసరం లేదండి. డైరెక్ట్గా మనం అయితే చేసేసుకోవచ్చు ఐస్ని అయితే. చూడండి, ఈ విధంగా తీసేసుకోవాలండి. ఇదే విధంగా మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా గ్రైండ్ చేసేసుకొని ఇదే విధంగా ఫిల్టర్ చేసేసుకోవాలండి. మొత్తం కూడా చేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే వాటర్ మిలన్ జ్యూస్ని అయితే రెడీ చేసుకోవాలండి. మనం వేసుకున్న షుగర్ కూడా కరెక్ట్గా అయితే సరిపోయిందండి. సేమ్ ఇప్పుడు మనం బయట తినే ఐస్, మనం బయట ఐస్లు కొనుక్కొని తింటుంటాం కదండి, ఆ విధంగా ఈ ఐస్ అయితే వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. చూసారా, కొద్దిగా కూడా నేను వాటర్ వేసుకోలేదండి. ఈ విధంగా చిక్కగా వచ్చింది చూడండి.
ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. కొద్దిగా కూడా వాటర్ వేసుకోకూడదు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని మీ దగ్గర స్టీలు గ్లాసులు ఉంటే చిన్న చిన్నవి అవైనా అందులో అయినా వేసి మీరు ఐస్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. నేనైతే చూడండి బయటన షాపుల్లో దొరుకుతుంటాయండి ఈ విధంగా ఐస్ మోల్స్. ఐస్ మోల్స్ అయితే ఈ విధంగా ప్లాస్టిక్వి దొరుకుతుంటాయండి. ఇందులో అయినా మీరు వేసుకోవచ్చు. మీకు నచ్చితే ఈ ప్లాస్టిక్లో వేసేసుకోవచ్చు, లేకపోతే తీసైనా స్టిక్స్ ఉంటాయి కదండి మనకి ఐస్ స్టిక్స్ అనేవి, ఇటువంటివి దొరుకుతుంటాయండి. ఇవైనా సరే పెట్టి చేసుకోవచ్చండి. ఇప్పుడు ఐస్ మోల్స్ అయితే నా దగ్గర ఫోర్ కంటైనర్స్వి ఉన్నాయండి. ఇదైతే కుల్ఫీదండి. ఇవి కూడా ప్లాస్టిక్ వచ్చాయండి ఇక్కడ పైన. ఇవి కూడా తీసేసుకొని ఈ వుడెన్ స్టిక్ అనేది పెట్టేసుకుంటానండి. చూడండి ఈ విధంగా అయితే ప్లాస్టిక్ వచ్చాయండి, ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు ఇవి తీసేసుకొని నేను వుడెన్ది అయితే పెట్టేసుకుంటాను. ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల మనం సేమ్ మనం ఐస్ బయట తినేటట్టే ఉంటాయండి. చూసారా, ఈ విధంగా అయితే మొత్తం మనం రెడీ చేసుకున్న జ్యూస్ని వేసేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఎలా పెట్టేసుకోవాలో చూపిస్తాను. చూడండి ఈ విధంగా కప్స్ అన్నీ తీసేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా వేసేసుకోవాలండి. చూడండి ఇందులో కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. ఈ విధంగా అయితే ఇప్పుడు కలిపేసుకుందామండి. పూర్తిగా ఈ విధంగా కలిపేసుకొని ఈ మోల్డ్స్లో అయితే కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేసేసుకుందామండి. ఈ విధంగా కొద్దిగా వెళ్తుండేటట్టే వేసుకోవాలండి, ఫుల్గా వేసుకోకండి. ఈ విధంగా అన్నింటికి కూడా ఇదే విధంగా అండి, ఇదే విధంగా అన్నింటికి కూడా నింపేసుకోవాలి ఇందులో. చూడండి ఈ విధంగా అయితే అన్నింటికి కూడా వేసేసుకోవాలండి. చిన్న వెళ్తుండేటట్టే వేసేసుకోవాలి, నిండుగా వేసుకోకూడదండి. చిన్న వెళ్తుండేటట్టు వేసేసుకొని చూడండి నేను గ్లాస్లో కూడా వేసేసుకున్నానండి. మీడియం సైజు గ్లాసెస్లో కూడా ఈ విధంగా వేసేసుకున్నాను. ఇందులో కూడా స్టిక్ అయితే ఒక 1 అవర్ తర్వాత పెట్టేసుకుందామండి. ఇందులో అయితే ఒక 1 అవర్ తర్వాత కొద్దిగా చిక్క పడుతుంది కదండి, అప్పుడైతే స్టిక్ మనకు పెట్టుకోవడానికి అవుద్దండి. ఇప్పుడైతే అవ్వదు దీంట్లో. ఇప్పుడు వీటికైతే కప్పులు వేసేసుకుందాం. ఈ విధంగా అన్నింటికి కూడా కప్పులు వేసేసుకుందామండి. ఈ విధంగా అన్నింటికి కూడా వేసేసుకుందాం. ఈ విధంగా అయితే పెట్టేసుకోవాలండి. కప్స్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు ఈ స్టిక్ని అయితే పెట్టేసుకుందాం. చూడండి ఈ విధంగా అన్నింటికి కూడా పెట్టేసుకోవాలండి.
ఇదే విధంగా అన్నింటికి పెట్టేసుకోవాలి. నేనైతే దీనికైతే ప్లాస్టిక్ కప్పులే పెట్టేసుకున్నాను. చూడండి, మూతలు అయితే ఇవి ఏ విధంగా వస్తాయో, స్టిక్ పెట్టుకున్నది ఏ విధంగా వస్తాయో కూడా నేను చూపిస్తానండి. 7-8 అవర్స్ అయితే డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఉంచేసుకోవాలండి. ఇవైతే ఈ విధంగా స్టిక్స్ని అన్నింటినీ కూడా పెట్టేసుకొని ఒక 8 అవర్స్ వరకు ఉంచేసుకోవాలి. గ్లాసులకైతే కొద్దిగా మనం ఒక 1 అవర్ తర్వాత పెట్టేసుకోవాలండి. ఈ స్టిక్కులను అయితే 1 అవర్ తర్వాత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఉండవు చూడండి, పక్కకు వచ్చేస్తున్నాయి కదా. కొద్దిగా ఇది చిక్కపడిన తర్వాత అయితే ఇవి పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే ఇవి డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. పెట్టేసుకొని కరెక్ట్గా మనకి 8 అవర్స్ అయితే ఇవి పెట్టేసుకోవాలండి. మనకి 8 అవర్స్ పెట్టుకున్న తర్వాత మనకైతే బయట కొన్న ఐసుల్లాగా మనకి రెడీ అవుతాయండి. చాలా టేస్టీగా హెల్తీగా అయితే ఈ ఐసులను అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడైతే డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. చూడండి, చాలా కూల్ కూల్గా ఉండే ఐసులు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. నైట్ పూర్తిగా ఉంచేసుకున్నానండి. ఇదైతే డ్రీ ఫ్రిడ్జ్లో నైట్ పూర్తిగా ఉంచేసుకోవచ్చు, లేకపోతే ఒక 8 అవర్స్ ఉంచేసుకొని తీసుకున్నా సరే మనకు ఐస్ రెడీ అయిపోద్దండి. నేనైతే పూర్తిగా ఒక నైట్ ఉంచేసుకొని ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను. ఈ ఉండి ఇప్పుడు కొద్దిగా ఒక 2 మినిట్స్ అయితే వాటర్లో ఈ విధంగా ఉంచేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయండి వేడి. ఒక 2-3 మినిట్స్ అయితే ఈ విధంగా వాటర్లో ఉంచేసుకోవాలి. చూడండి, మీకు ఎప్పుడెప్పుడు చూపిద్దామని తొందరలో అయితే మీకు ఇప్పుడు ఇదైతే చూపిస్తానండి. చాలా మంచిగా వచ్చాయండి ఇవైతే. చూడండి, ఈజీగా మనం కొద్దిగా ఈ విధంగా అనుకుంటే వచ్చేస్తాయి చూసారా. చూడండి, ఈ విధంగా అయితే ఈ పైన ఉన్న కప్పు కూడా తీసే వచ్చింది. చూడండి, మొత్తం కూడా ఇదే విధంగా పైన ఉన్న కప్పు తీసేసుకోవాలి. చూసారండి, ఈ విధంగా అయితే ఉంటాయండి. ఉన్నవి కూడా చూపిస్తానండి. ఈ మొత్తం కూడా ఇదే విధంగా అన్నీ కూడా మంచిగా వచ్చాయి చూడండి. ఇవన్నీ కూడా ఇదే విధంగా అండి. ఇప్పుడు ఉన్నవి కూడా చేశాను కదండి, గ్లాసుల్లో కూడా వేస్ట్ చేశాను, ఇంకా వేరే కప్పులో ఐస్ కూడా చేసి చూపించాను కదండి, అవి కూడా ఇప్పుడు చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ టైప్ అయితే మనకి ఈ విధంగా వచ్చేయండి. వేరే టైప్లో చూపిస్తానండి.
చూడండి, అవి కూడా వాటర్లో ఉంచేసుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా తీస్తానండి. చూడండి, ఇవి కూడా తీసి చూపిస్తాను. చూసారా, ఇవైతే ఈ విధంగా వచ్చాయండి. చూడండి, ఇవి ప్లాస్టిక్ దీంట్లో ఈ విధంగా స్టిక్స్ పెట్టకుండా చేశాను కదండి. ఇవైతే ఈ విధంగా వచ్చాయి. చూడండి, అన్నీ కూడా మనం ఒక 2-3 మినిట్స్ వాటర్లో ఉంచేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి వీడి. చూడండి, కప్పు నుంచి వీడి ఈజీగా వచ్చేస్తాయి. చూసారా? చూడండి, మనం బయట కొన్నట్టే వచ్చాయి. చూడండి, ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. ఇంకా గ్లాస్లో కూడా వేసి చూపించాను కదండి. చూసారా, ఈ గ్లాస్లో కూడా ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేసుకుంటూ తీసేసుకుంటే ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూడండి, చూసారా, ఈ విధంగా అయితే ఉంటాయండి. రెండో గ్లాసులో కూడా ఇదే విధంగా అండి. చూడండి, ఈ విధంగా అయితే వాటర్ మిలన్తో ఐసులు అయితే రెడీ చేసుకోవచ్చండి. మనం ఎక్కడ కొనవలసిన అవసరం కూడా లేదండి. ఇంట్లో హెల్తీగా పిల్లలకైతే చేసి పెట్టవచ్చండి ఐసులను అయితే. చాలా చక్కగా వచ్చాయండి. నేను వేసుకున్న షుగరు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి బయట కొన్నట్టే ఉన్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి ఇవైతే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదండి, పిల్లలైతే ఎక్కువ బయట ఐసులు తింటుంటారండి. ఆ విధంగా మీరు ఇచ్చే కంటే ఇంట్లోనే ఈజీగా మనం వాటర్ మిలన్ తెచ్చేసుకొని ఈ విధంగా చేసి పెట్టుకుంటే వాళ్ళకి ఇష్టం వచ్చినప్పుడు తింటారండి. అది కూడా మనం హెల్తీగా చేసుకున్నాం కాబట్టి ఎన్ని తిన్నా సరే పర్వాలేదండి. సమ్మర్లో అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి ఐసులు అయితే. ఈ విధంగా అయితే చేసి మీ పిల్లలకు పెట్టండి. ఈ గుండి నేనైతే పెద్ద సైజు గ్లాసులో ఇవి వేసేసుకున్నాను కదండి. మీకైతే చిన్న సైజు గ్లాసులు ఉంటే చిన్న సైజు గ్లాసులో అయినా ఈ విధంగా వేసుకొని చేసుకోవచ్చండి ఐస్ అయితే. చూసారా, ఈ విధంగా అయితే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు అయితే ఈ ఐసులు అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ వాటర్ మెలన్తో చేసిన ఐసుల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.